బ్యూటిఫుల్, గార్జియస్ लग रही.
Thank you, thank.
Hi అండి, మన విజయవాడ ఏ కన్వెన్షన్ సెంటర్ లో జుబేదా అలీ గారైతే స్టాల్ పెట్టారండి. ఈ సెప్టెంబర్ 14, 15 2 డేస్ అయితే ఉంటది Zubeda Ali collections.
Vijayawada
Pass
So madam అయితే మీట్ అయ్యానండి, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, చాలా బాగా మాట్లాడారు.
pass
కలెక్షన్ అయితే ఇంకా అసలు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి, డిజైనర్ కలెక్షన్, డ్రెస్సెస్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, సూపర్ గా ఉన్నాయి. వన్స్ వెళ్ళి విజిట్ చేయండి. స్టాల్ నెంబర్ 47, 48 అండి, సెప్టెంబర్ 14, 15 అస్సలు మర్చిపోవద్దు.
సో మనం జుబేదా అలీ కలెక్షన్స్ లో కలెక్షన్ చూస్తున్నామండి. అసలు ఎంత బాగున్నాయి చూడండి. సో ప్యూర్ చినోన్ ఫ్యాబ్రిక్ పైన డిజైనరీ కలెక్షన్, మొత్తం హెవీ వర్క్ వచ్చింది అండి. మనకి ఏ కన్వెన్షన్ సెంటర్ లో స్టాల్ నెంబర్ 48 ని మేడం, 48 ఖచ్చితంగా విజిట్ అవ్వండి. సో కలెక్షన్ గ్రాబ్ చేసుకోండి. దసరాకి అయితే సూపర్ సూపర్ కలెక్షన్ వచ్చింది మనకి. సో జుబేదా అలీ కలెక్షన్ నుంచి మనకి ఏ కన్వెన్షన్ సెంటర్ లో stall number 48. So premium pretty collection ఉందండి ఇక్కడైతే.
యా, ఇంకొక బంపర్ ఆఫర్ ఏంటంటే 16th కి మేము లక్కీ డ్రా తీసి 5 మెంబర్స్ ఇంటికి వస్తున్నాం విజయవాడలో. 5 మెంబర్స్
అవునవునవును, 5 members. So lucky draw మీరు ఇక్కడ షాపింగ్ చేస్తే చక్కగా 5 మెంబర్స్ లక్కీ డ్రా తీసి 16th కి మేడం అయితే ఇంటికి విజిట్ చేస్తారంట, వచ్చేస్తున్నారంట.
వచ్చేస్తున్నా. మేము మీ ఇంటికి.
సో అస్సలు మిస్ అవద్దు అయితే చక్కగా ఫుల్ ఫ్లెడ్జెడ్ గా షాపింగ్ చేసేసేయండి. మేడం మన ఇంటి వరకు పిలిచేద్దాం.
ఎస్.